Hi hello welcome to Rudra news. Mumbai Indians కు ఒకప్పుడు కెప్టెన్ గా ఐదు ట్రోఫీలు అందించిన rohit sharma ప్రస్తుతం కేవలం ఒక ఆటగాడిగా మాత్రమే కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ముందు గుజరాత్ టైటాన్స్ నుంచి ముంబై ఇండియన్స్ లోకి వచ్చిన హార్దిక్ పాండ్యాకు ముంబై మేనేజ్మెంట్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించడంతో రోహిత్ ను పక్కన పెట్టడం కొంత వివాదాస్పదమైంది. అయితే ఈ సీజన్ లోకి వచ్చేసరికి ముంబై ఫ్యాన్స్ కూడా పాండ్యాను కెప్టెన్ గా అంగీకరించారు. rohit sharma ప్రస్తుతం పూర్ ఫామ్ లో ఉన్నాడు. ఎందుకు అని ఫ్యాన్స్ ఆలోచనలో పడ్డారు. ఈ సీజన్ లో పెద్దగా రాణించలేకపోతున్నాడు. అంతకంటే ముందు కూడా సరి అయిన ఫామ్ లో లేని రోహిత్ అదే బ్యాడ్ ఫామ్ ను కొనసాగిస్తున్నాడు. అయితే తాజాగా తన ఫామ్ గురించి రోహిత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నిజాయితీగా చెప్పాలంటే నేను బంతిని సరిగ్గా కొట్టడం లేదు. ఆ సమయంలో గిల్ ఆడితే బాగుంటుందని మేము అనుకున్నాం. అతను చాలా మంచి ఆటగాడు. అంతకంటే ముందు టెస్ట్ మ్యాచ్ గిల్ ఆడలేదు. సెలెక్టర్లతో మాట్లాడాను. వారు నా నిర్ణయాన్ని అంగీకరించారు. టీంకు ఏది మంచిదో అదే చెయ్యాలని, అందుకు తగ్గట్టు నిర్ణయం తీసుకోవాలని సూచించారు. అంతే, అలా జరిగిపోయింది అంటూ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా జరిగిన సిడ్నీ టెస్టుకు తనకు తానుగా ఎందుకు దూరం ఉండవలసి వచ్చిందో rohit sharma వివరించాడు. ఆ టైంలోనే నేను మెచ్యూరిటీ ఉన్న మనిషిని, ఇద్దరు పిల్లల తండ్రి, ఏం చెయ్యాలి ఎప్పుడు చెయ్యాలి అనేది నాకు తెలియదా అంటూ rohit sharma తనపై వచ్చే విమర్శలకు సమాధానమిచ్చాడు. ఇప్పుడు తాజాగా కూడా ఆ విషయంపైనే స్పందించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ టోర్నమెంటులో టీమిండియా పేలవ ప్రదర్శన కనబరిచింది. విరాట్ కోహ్లీ ఆరంభంలో ఒక సెంచరీ చేసిన తర్వాత అతను కూడా విఫలమయ్యాడు. ఆ టోర్నీ తర్వాత కోహ్లీ, రోహిత్ శర్మపై తీవ్ర విమర్శలు వచ్చాయి. కాగా ఇప్పుడు ఐపీఎల్లో విరాట్ కోహ్లీ రాణిస్తుండగా rohit sharma మాత్రం అదే బ్యాడ్ ఫామ్ ను కంటిన్యూ చేస్తున్నాడు. మోకాలి గాయంతో ఒక మ్యాచ్ కూడా రోహిత్ దూరమయ్యాడు. ఈ నేపథ్యంలో rohit sharma సిడ్నీ టెస్టు నుంచి ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఇప్పుడు వెల్లడించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇప్పుడు ఐపీఎల్లోనూ ఇదే బ్యాడ్ ఫామ్ కొనసాగితే తర్వాత మ్యాచ్లకు రోహిత్ ఏమైనా దూరంగా ఉంటాడా అనే చర్చ కూడా మొదలైంది. మరి చూడాలి rohit sharma ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.